వైఎస్ఆర్సీపీ మాజీ మండల కన్వీనర్, ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం. 2015 జూన్లో నేను టీడీపీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను. పార్టీ కష్టకాలంలో ఉంది, ఎవరు మండల పార్టీ ప్రెసిడెంట్ తీసుకోమన్నా తీసుకోవట్లేదు. కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు కావాలి ఆ పదవి అని ఛాలెంజ్ చేసి రాజకీయాల్లోకి వచ్చి, లోకల్ వాళ్ళకి నాకు తేడా వచ్చి ఛాలెంజ్ చేసి రాజకీయాల్లోకి వచ్చి పార్టీలో జాయిన్ అయ్యాను. 2015లో జోగి రమేష్ గారు, కొడాలి నాని గారు, సామినేని ఉదయభాను గారి సమక్షంలో జాయిన్ అయ్యాను. ఆ రోజు ఏంటి సమస్య, టవర్ లైన్ సమస్య మీద లోకల్ వాళ్ళకి నాకు చిన్న విభేదాలు వచ్చి అప్పుడు పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరటమైంది. వైసీపీలో చేరితే కొడాలి నాని గారు, జోగి రమేష్ గారు, ఉదయభాను గారు వచ్చి హామీ ఇచ్చారు ఆ రోజు, టవర్ లైన్ సమస్య తీరుస్తామని. 4.5 సంవత్సరాలు అయింది అధికారం వచ్చి, ఏం చేయలేకపోయారు. ఆ రోజు వచ్చి ఇక్కడ మీటింగ్లు పెట్టి ఉదయభాను గారు మాట ఇచ్చారు, కొడాలి నాని గారు మాట ఇచ్చారు, జోగి రమేష్ గారు మాట ఇచ్చారు. అయిపోయింది. జోగి రమేష్ గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పార్టీ కష్టకాలంలో ప్రత్యేక హోదా ధర్నాలు, పల్లె నిద్రలు, మిస్డ్ కాల్ ప్రోగ్రాములు, ప్రత్యేక హోదా ధర్నాలు, తర్వాత పుష్కరాల్లో ధర్నాలు, రోడ్డు ఏమంటే ఇల్లు బీగుతుంటే ధర్నాలు, తర్వాత ఎస్సీ నాగార్జున విజయవాడలో స్టేట్ మీటింగులకి జనాన్ని తీసుకెళ్తాం, గుంటూరు కృష్ణా జిల్లాలో ఎక్కడ మీటింగ్ జరిగినా జగన్ గారి మీటింగ్లు జనాలను తీసుకెళ్తాం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చేస్తుంటే జనాన్ని తీసుకెళ్ళా, శారద గారి ఆఫీస్కి విజయవాడ దుర్గా కళామందిరం దగ్గర జనాన్ని తీసుకెళ్ళేవాడిని ధర్నాలకి, వాటికి ప్రెస్ మీట్లకి. తర్వాత శారద గారి ఆఫీస్ అక్కడ స్టేట్ ఆఫీస్ పెట్టినప్పుడు అక్కడ బందర్ రోడ్లు అక్కడ తీసుకెళ్ళేవాడిని. తర్వాత అలంకార్ సెంటర్లో ధర్నాలకి జనాన్ని తీసుకెళ్ళేవాడిని. తర్వాత మన లెనిన్ సెంటర్లో ధర్నాలకు తీసుకెళ్ళేవాడిని. తర్వాత మన ఇబ్రహీంపట్నం మండలం మైలవరం నియోజకవర్గంలో ఎక్కడ జరిగినా కానీ కార్యక్రమాలు జరిగినా, లేకపోతే గడప గడప పోయేసరికి కృష్ణా గుంటూరు జిల్లాలో జోగి రమేష్ ఎక్కడ తిరిగితే అక్కడికి, అతని ఎమ్మట ఎక్కడ తిరిగితే అక్కడ 24 గంటల పార్టీకి మా అబ్బాయి నేను ఆ కష్టకాలంలో పార్టీకి పనిచేసాం. పార్టీకి పనిచేస్తే తర్వాత ఈ జోగి రమేష్ గారు వెళ్ళిపోయాడు, ఈ కృష్ణప్రసాద్ గారు వచ్చాడు 2018లో. ఈయన వచ్చినాక ఈయనకి పనిచేసాం, పార్టీకి పనిచేసాం. ఆస్తులు అమ్ముకొని కేసులు పెట్టించుకొని పనిచేస్తే ఈయన అధికారం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు తప్పితే, ఈయన ఆ పథకాలు చేయడం తప్పితే ప్రజలకు చేసింది ఏం లేదు. మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకి ఆ రోజుల్లో 2100 టీడీపీ మెజార్టీ 2014 ఎలక్షన్లో ఇబ్రహీంపట్నం మండలంలో, ఇదే ఇబ్రహీంపట్నం మండలంలో. అట్లాంటిది నేను వచ్చినాక లోకల్లో తుమ్మలపాలెం ప్రాజెక్టు రైతులది, విజయవాడ రూరల్ మండలం ఇబ్రహీంపట్నం మండలం సంబంధించింది అది. దానికి కరెంటు బిల్లు సమస్య ఉంది. అప్పుడు దేవినేని ఉమా గారు, చంద్రబాబు నాయుడు గారు ఇబ్రహీంపట్నంలో హామీ ఇచ్చి దాన్ని ఫ్రీ కరెంట్ చేస్తామని చేయలేకపోయారు.
దాని మీద నేను ప్రత్యేకంగా వైసీపీలోకి వచ్చినాక నేను జోగి రమేష్ గారికి చెప్పాను, కృష్ణప్రసాద్ గారికి చెప్పాను, అధికారం రాగానే చేద్దామన్నారు, తెప్పించుకున్నారు, చేశారు, రైతులను తెప్పించారు. అది నాకు అప్పచెప్పారు, ప్రభుత్వం వచ్చినా చేద్దామని. ఆ రైతులందరూ విజయవాడ రూరల్ మండలం రైతులందరూ, ఇబ్రహీంపట్నం మండలం రైతులందరూ నా చుట్టూ తిరుగుతూ ఉంటారు. అది 6.5 కోట్లకి, అప్పట్లో 2 కోట్లు 2.5 కోట్లు బాగా, ఇప్పుడు 6.5 కోట్లకి చేరింది సుమారు. ఆ ధర్మల వాళ్ళు ప్రాజెక్టు మూసేస్తూ ఉంటారు. ఇబ్రహీంపట్నం మండలం, విజయవాడ రూరల్ మండలం సంబంధించింది 25,000 మంది రైతులు ఉన్నారు. కనీసం ఆమె జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళలేకపోయారు, ఇళ్ళు చేయలేకపోయారు, జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళి. తర్వాత నేను చేసిన కార్యక్రమాలన్నీ దగ్గర దగ్గర నియోజకవర్గం అంతా జిల్లాలో కానీ, గుంటూరు జగన్ గారి మీటింగ్లు కానీ జనాన్ని తీసుకెళ్ళి అన్ని ప్రతి మీటింగ్కి 450 500 కార్యక్రమాలు చేశారు. 450 ప్రతిదీ నా దగ్గర ఉంది. ఇవన్నీ కృష్ణప్రసాద్ గారి దృష్టికి, జోగి రమేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్నిసార్లు మీరు చెప్పేది మీరు చెప్పండి, లేకపోతే జగన్ గారి దగ్గర నన్ను తీసుకెళ్ళి నేను మాట్లాడుకుంటాను, ఎన్నిసార్లు వాళ్ళకి చెప్పినా అది చేయలేకపోయారు. తర్వాత ధర్మల్ సిఎల్స్ కృష్ణప్రసాద్ గారు ఒకేసారి వచ్చారు. వాళ్ళు రోడ్డు మీద ఆపేశారు టీడీపీ పార్టీ వాళ్ళు. నేను దగ్గరుండి తీసుకెళ్తే ఈయన తెలుగుదేశం వాళ్ళందరూ కారుకు అడ్డంగా పెట్టేసి ఈ కృష్ణప్రసాద్ గారు సిఐ గారు వచ్చి వెనక్కి తిప్పుకెళ్ళమన్నారు. కృష్ణప్రసాద్ గారు అన్నాడు, వెనక తిప్పండి కారు అన్నాడు. తిప్పడానికి వీల్లేదండి, మీకు గుర్తు చేయదలుచుకున్న కృష్ణప్రసాద్ గారు, నేను ఆ రోజు కారు తిప్పడానికి వీల్లేదన్న, రాంగ్ రోడ్లో వెళ్దాం ఏంటని సిఐ గారితో మాట్లాడా. ఎక్కడండి, పాకిస్తాన్లో ఉన్నారా కాశ్మీర్లో ఉన్నావా అని సిఐ గారితో నేను వాదన వేసుకున్నాను. మీరు కారు వెనక తిప్పుకొని వెళ్ళిపోదాం అన్నారు. ఉట్టప్పుడు రాంగ్ రూట్లో వెళ్తే ఫైన్ లేస్తారన్నారు. ఆ రోజు ఎంత గొడవ అయింది, అయినా కానీ ఇటు నుంచే తీసుకొచ్చా, మీరు వెనక తిప్పుకొని వెళ్ళిపోదాం అన్నారు. మీరు నాయకుడిగా ఉండి, నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి సిఐ గారితో పోరాడి మేము కేసులు పెట్టించుకొని ఇబ్రహీంపట్నంలో రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెట్టించింది ఎవరు? రేత్రి 11:30కి మీ సైదారావుని, మీ మల్లేశ్వరరావుని నా దగ్గర పంపించిన మాట వాస్తవం కాదా? ఇబ్రహీంపట్నంలో నాయకులందరూ ఏమైపోయారు? ఇవాళ అధికారం వచ్చేపాటి ప్రతి ఒక్కడు మాట్లాడుతున్నారు. కష్టకాలంలో పార్టీకి పనిచేసిన నాయకులు ఏం చేశారు మీరు? జోగి రమేష్ గారు హామీ ఇచ్చి, కొడాలి నాని గారు హామీ ఇచ్చి, తర్వాత సామినేని ఉదయ గారు భాను గారు హామీ ఇచ్చి, కొడాలి నాని గారు మంత్రి ఏం చేయలేకపోయారు? జోగి రమేష్ గారు మంత్రి ఏం చేశారు మీరు? జోగి రమేష్ గారు నేను సూటిగా అడుగుతున్నా, మీ సందాలు ఇచ్చి మీకు మేము పార్టీకి డబ్బులు ఆస్తులు అమ్ముకొని పొలాలు అమ్ముకొని పార్టీకి ఖర్చు పెడితే మీరు పదవులు పొంది జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లకుండా మీరు కనీసం కొన్నాళ్ళే కరోనా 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 అన్నారు. కరోనా అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కరోనా అయిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు? కార్యకర్తలకు మీరు ఎందుకు న్యాయం చేయలేకపోయారు? మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, తర్వాత విజయసాయి రెడ్డి గారు ఫోన్ కాన్ఫరెన్సులు పెట్టి గంటలు గంటలు మా కార్యకర్తలను చెవులు బొబ్బలు కట్టేటట్టు చెప్పి మేము వచ్చినా చూసుకుంటా ఉన్నారు. ఏంటంటే మీరు చూసుకుందే? లోకల్ వాళ్ళు తప్పు చేస్తే మీరు ఏం చేస్తున్నారు నాయకత్వం? వాళ్ళు ఎలక్షన్లు వచ్చిన ప్రశాంత్ కిషోర్ టీంతోనూ అయోధ్య రామిరెడ్డి గారితో పనులు చేస్తే మేము వచ్చేస్తామా? అంతకుముందు రెండు ప్రశాంత్ కిషోర్ బోకర్ టీంలు వచ్చి మేము ఉండదున్నట్టు చెబితే మా మీద అన్యాయంగా మీరు అమ్ముడు పోయి లోకల్ నాయకులకు అమ్ముడు పోయి జగన్ గారి దగ్గరికి ఎవరిని తీసుకెళ్లారండి కృష్ణప్రసాద్ గారు? మీరు పార్టీకి పనిచేసిన వాళ్ళని తీసుకెళ్లారా? మిమ్మల్ని తిట్టిన వాళ్ళని తీసుకెళ్లారా? జగన్ గారిని తిట్టిన వాళ్ళని తీసుకెళ్లారా? ఎవరిని తీసుకెళ్లారు? మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. తర్వాత పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు పదవులు ఇవ్వకుండా పార్టీలోంచి తర్వాత మీరు వచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? సూటిగా అడుగుతున్నా కృష్ణప్రసాద్ గారు. కష్టకాలంలో పనిచేస్తే అన్న మీరు ఎక్కడా తప్పు చేయలేదు, లేకపోతే మీ డబ్బులు ఏమైనా తీస్తున్నాను నేను? కష్టపడి ఇక్కడ పంచాయతీ అంతకుముందు ఒక వార్డులో 9 వార్డులు గెలిపించాం. అంత ఒక వార్డు 3 ఓట్లతో ఓడిపోయింది, ఒక వార్డు 12 ఓట్లతో ఓడిపోయింది. ఈ ఊర్లో వైస్ ప్రెసిడెంట్ వచ్చింది. ఎందుకు న్యాయం చేయలేకపోయారు మీరు కార్యకర్తలకి? ఏం సమాధానం చెప్పాలి మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి? ధర్మంలో సీఎల్స్కి జోగి రమేష్ గారు 5-6 మీటింగులు పెడితే కృష్ణప్రసాద్ గారు ఒక మీటింగ్తో ఆ తెలుగుదేశం వాళ్ళు ఆడడం తిరిగారు. మీరు వచ్చారా? నాకు అప్పచెప్పారు. నేను 19 మీటింగులు పెట్టా సిఎల్స్ గురించి. వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి? నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మీరు ఆ రోజు అప్పచెప్పారు. మీరు నియోజకవర్గాన్ని వదిలేసి హైదరాబాద్లో కూర్చుంటారు, అక్కడ కూర్చుంటారు, ఇక్కడ కూర్చుంటారు, మళ్ళీ హైకమాండ్ పిలిస్తే వస్తారు. కార్యకర్తలను ఏం చేద్దామని ఆస్తులు అమ్ముకొని కేసులు పెట్టించుకొని 50 లక్షల మంది ఈ వైఎస్ఆర్ పార్టీని నమ్ముకొని వాళ్ళ 50 లక్షల మంది కార్యకర్తలు ఆస్తులు అమ్ముకొని డబ్బులు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి 50 లక్షల కార్యకర్తలు స్టేట్లో బజారున పడ్డారు. ఏం చేస్తున్నారండి మీరు? లోకల్ నాయకులు తప్పు చేస్తే హైకమాండ్ ఏం చేస్తుంది? రేపు ఏజెంట్లు ఉండారా? ఇదే ఊళ్ళో నేను అడుగుతున్నా, ఇదే మండలంలో, ఇదే నియోజకవర్గంలో ఓట్లు వేయించేది ఎవరు? ఏం చేశారు మీరు పార్టీలో అధికారంలోకి వచ్చిన కార్యకర్తలకి, నమ్ముకున్న కార్యకర్తలకి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు తప్పితే మీరు ఏమైనా చేశారా? నాయకుడి దృష్టికి మీరు ఏమైనా తీసుకెళ్లారా? సమస్య నేను మాట్లాడకుండా తీసుకెళ్ళమన్నా తీసుకెళ్లారా? దీంట్లో ఏదైనా ఒక మాట అబద్ధం ఉందా? కార్యకర్తలు పార్టీకి పనిచేసిన కార్యకర్తలను టార్గెట్ చేస్తారు మీరు. ఏమని పని చేయమండి? ఏమని ఓట్లాడమండి? 350 మంది రైతుల పొలాలు పోయి ధర్మం స్టేషన్లో రైతుల పొలాలు పోయి ఉన్నాయి. వాళ్ళందరినీ చలపతి గారు చూస్తున్నాడు, ఎలమన్నాడు. ఇదే కృష్ణప్రసాద్ గారు నా ఇంటి చుట్టూ తిరిగారు. నేను 30 మీటింగ్లు పెట్టి ఆడదు. తర్వాత ఇదే విషయం మీద నేను కృష్ణప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఏమన్నాడు? హైదరాబాద్లో ఉన్నానండి, వస్తున్నాను. నేను అతని కోసం 2 గంటలు వెయిట్ చేస్తే 2 గంటల తర్వాత వచ్చి లోపలికి పిలిస్తే 5 నిమిషాలు ఏంటో చెప్పండి అన్నాను. 2 గంటలు వెయిట్ చేసినాక లోపలికి వెళ్ళినాక మా అబ్బాయి నేను లోపలికి వెళ్తే 2 గంటలు వెయిట్ చేసి ఏమంటే ఆ ధర్మంలో సీఎల్స్ అండి, లేకపోతే ఇట్లా ధర్మంలో టవర్ లైన్ సమస్య, ధర్మంలో ల్యాండ్ తీసుకున్నా అన్నారు, వీటన్నిటి మీద మనకి మెజార్టీ వచ్చిందండి, నేను హామీలు ఇచ్చేవాడిని, మేము తిరిగేవాడిని, ఇంటింటికి ఓన రాలేదండి అంటే అది నా టైంలో కాదు. అంతకుముందు 10 సార్లు ఆఫీస్ చుట్టూ వచ్చిన మాట యథార్థం కదా. మీ ఇంటికి 2-3 సార్లు, మీ ఆఫీస్కు 2-3 సార్లు, నేను కారులో 7-8 సార్లు 10 సార్లు మీ దృష్టికి తీసుకొస్తే ఇది కరోనా అండి, అదండి, తర్వాత చేద్దామండి అని. తర్వాత నేను ఇంటికి వస్తే ఒక సంవత్సరం క్రితం ఈ మాట మీరు అన్నది యథార్థం కదా, సూటిగా అడుగుతున్నా మీ ద్వారా.
ఏం చెప్తారండి సమాధానం? ఏం చెప్పమంటారు? ఇవాళ వచ్చి ఏమని వెళ్ళమంటున్నారు? ఇవాళ ఫోన్ చెప్తున్నారు ఎలక్షన్లు వచ్చినాయని. ఇవాళ వచ్చి జనం దగ్గరికి ఏమని వెళ్ళమంటారు? కనీసం మండల పార్టీ ప్రెసిడెంట్గా పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే విలువ లేదు. మీ ఇన్ఛార్జీతో ఫోన్ చేయించుకొని మేము వెళ్ళాలా? మీ ఏదో నాకు అర్థమైంది ఏంటంటే నాకు అర్థమైంది ఇది ఆయనకి, ఆయన ఏదో వసంత ఎస్టేట్ లాగా, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా లేదు, వసంత ఎస్టేట్ లాగా ఉంది. వాళ్ళ ఇన్ఛార్జీలు ఏమో మేనేజర్ లాగా ఉన్నారు. మేమందరం సూపర్వైజర్లు, గుమస్తాలు, అటెండర్లు అన్నమాట వైఎస్ఆర్ పార్టీ. ఏం చేస్తున్నారండి? ఏమని గెలుస్తారండి మీరు? పార్టీ పనిచేస్తేనా మా డబ్బు గెలిపించింది, నా డబ్బు గెలిపించింది, నా మున్సిపాలిటీలో గెలిపించలేదు. అదే విజయవాడ రూరల్ మండలంలో మెజార్టీ రాలేదే. వచ్చిన కాడ మీ గొప్ప, రాని కాడ ఎవరి మీద పోతారు మీరు? విజయవాడ రూరల్ మండలంలో అదే మరి ఎమ్మెల్యే ఎందుకు మెజార్టీ రాలేదు? 4500 ఎందుకు మైనస్ వచ్చింది? ఇదే గుంటుపల్లిలో మీరే చెప్పారు 500 మైనస్ వచ్చినా పర్లేదన్న నెగదాలుగా మాట్లాడారు. ఇదే ఊర్లో నాది బాధ్యత 10 కోట్లైన మెజార్టీ తెప్పిస్తానన్న, 70 కోట్లు మెజార్టీ తెప్పించాను. ఇబ్రహీంపట్నం మండలంలో మండల పార్టీ ప్రెసిడెంట్గా 10,000 మెజార్టీ తెప్పిస్తానన్న. పిచ్చోళ్ళు చూశారు మీరందరూ నన్ను ఆ రోజు. తర్వాత 7,500 మెజార్టీ వచ్చింది ఉమ్మడి మున్సిపాలిటీ మీద కానీ ఇబ్రహీంపట్నం మండలం మీద కానీ 7,500 మెజార్టీ వచ్చింది. అంత మీద 2,100 ప్లస్ టీడీపీ అయిపోయి 9,600 ఓట్లు వచ్చింది. నేను చెప్పిన దాంట్లో 400 ఓట్లే తగ్గింది. కొండపల్లి మున్సిపాలిటీ కానీ 6,500 ఓట్లు మెజార్టీ. అదే మున్సిపల్ ఎలక్షన్లో 834 ఓట్లకి ఎందుకు పడిపోయింది? ఎవరికి ఇచ్చారు? ఎవరిని సంప్రదించారు? లోపల వాళ్ళని మీ ఇన్ఛార్జీలతో పెట్టుకొని జీగుంటూరు మండలం వాళ్ళని, రెడ్డిగూడు మండలం వాళ్ళని, మైలవరం మండలం వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ లోకల్ సమస్యలు వాళ్ళకి ఏం తెలుస్తాయి? ఎవరికి ఇచ్చారు మీరు సీట్లు? కష్టపడిన కార్యకర్తలకు ఇవ్వకుండా మీ ఇన్ఛార్జీలను పెట్టి కార్యకర్తలను పక్కన పెట్టి ఎవరికి పదవులు ఇచ్చారు మీరు? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. లేకపోతే మీటింగ్ పెట్టే ధైర్యం ఉందా మైలవరం నియోజకవర్గంలో? నేను ఆ రోజు అడిగా, మీ మండల మీటింగ్ పెట్టుకుంటారంటే మీరు వద్దన్నారు. నేను పెట్టేస్తాను గొల్లపూడి ఆఫీసులో అన్నారు. 3 సంవత్సరాలు అయింది, మండల మీటింగ్ ఎందుకు పెట్టలేకపోయారు మీరు? ఇవాళ పెట్టండి, మీరు నియోజకవర్గంలో మీటింగ్ పెట్టగలరా? పెట్టండి, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోండి. హైకమాండ్ సీటే ఉంది, పార్టీకి పనిచేస్తాం, పార్టీకి నచ్చిన వాళ్ళకి పార్టీకి పనిచేస్తాం. లోకల్ నాన్ లోకల్ అనవసరం, పార్టీకి పని చేయాలా లేదా? ఒక పని చేయరు, ఒక కార్యకర్త ఒక పని చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు తప్పితే మీరేం చేయగలిగారు? సమస్యను తుమ్మలపాలెం ప్రాజెక్టు సమస్య జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఎందుకు తీసుకెళ్ళా? నన్ను తీసుకెళ్ళమంటే ఎందుకు తీసుకెళ్ళా? 6.5 కోట్లు మీ చేతకాని తరం వల్ల రైతులు బకాయిలు ఏర్పడి ఇదే 25,000 రైతులు ఓట్లు ఉన్నాయి ఇబ్రహీంపట్నం మండలం, విజయవాడ మండలం. ఏ మొహం పెట్టుకొని ఓటు అడగమంటారు? ఏ మొహం పెట్టుకొని మిమ్మల్ని ఇంటింటికి తీసుకెళ్ళమంటారు? మోకాళ్ళు బొనుగులు అరిగిపోయిన దాకా మా అబ్బాయిని ఏసీపీ రామకృష్ణ గారు పిలిచి నువ్వు కమ్మాడు కదా, వైసీపీ ఏంటని నన్ను ఎన్నిసార్లు బెదిరించాడు, మా అబ్బాయిని ఎన్నిసార్లు బెదిరించాడు. సామాజిక వర్గంగా ఇబ్బంది పడి ఆస్తులు పోగొట్టుకొని కేసులు పెట్టిన ఇదే ఇంటి మీద నీ క్రికెట్ కేసుల కోసం 100 మంది పోలీసులు నా ఇంటి మీద పడ్డారు. రేతులు 2 కాడి నుంచి ఏవిఎంలో స్క్రోలింగ్ వచ్చింది. నేను డాబాలు దూకి పారిపోయాం. అదే మేము కింద పడితే మా పరిస్థితి ఏంటి, మా కుటుంబం పరిస్థితి ఏంటి? మిమ్మల్ని నమ్ముకొని పార్టీ కష్టపడి పనిచేస్తే మీరు చేసింది ఏంటి, మీరు మీకింది ఏంటి, మీరు ఏం గెలుస్తారు, ఎక్కడ గెలుస్తారు, ఎవరిని ముంచుదామని వస్తున్నారు?
తమాషాలు అనుకున్నారా, రాజకీయాలు అనుకున్నారా? ఇవన్నీ కార్యకర్తలందరికీ నష్టం జరిగింది. బోళ్ళ ఒక కార్యకర్తకి పదవులు ఇచ్చి కార్యకర్తను కష్టపడిన కార్యకర్తకు ఉదాహరణ చెబుతున్నాను, నన్ను పేర్లు చెప్పాలని నిన్న కలిసాడు ఒక కార్యకర్త, స్టేట్లో జిల్లాలో పదవి ఇచ్చారు అతనికి. IT wing Prasanna Bose, Nallamothu Prasanna, అతని పర్మిషన్తో నేను చెబుతాను. అతను నిన్న మాట్లాడుకున్నాను, నేను అవసరమైతే నీ పేరు చెబుతాను, ఏదన్నా నేను ప్రెస్ మీట్ పెడితే రేపు పెడతానని నేను వాళ్ళు ఎవడన్నా తప్పే అని చెప్పుకున్నాను. పదవి ఇచ్చారు, ఏముంది పవర్ లేకపోతే నీ ఇన్ఛార్జ్ మంచం పెళ్లి చేసి మంచం నిండా మొగుడు ఉంటాడంట, వాడు ఉపయోగం ఏం లేదు. ఈ పదవి ఇచ్చి అది మంచంలో మొగుడు సామెత ఆ పదవి కూడా. ఎందుకంటే రాజకీయాల్లో మీ డబ్బు ఉంటే సరిపోయిందా? నేను వీళ్ళందరూ ఉన్నారు, లేకపోతే వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నవాళ్ళు, నేను లేనివాడిని, వాళ్ళు ఆఖరికి శ్రీమంతులు, నేను లేనివాడిని. వాళ్ళు మూడు మాలతో పుట్టాను, నేను మూడు మాలతో పుట్టాను. సో లేదు రేపు సత్యం ఏం తీసుకెళ్తాం? ఈ శ్రీమంతుడు ఇవన్నీ ఏం కాపాడవండి. ఏ తమాషాలు రాజకీయాల తమాషాలా ఎవరు మూస్తారు? కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పమంటారు? రేపు పొద్దున ఏ విధంగా ఓటుకు తీసుకెళ్ళమంటారు? పోలీస్ స్టేషన్లో పని అవ్వదు, ఎంఆర్ఓ ఆఫీస్లో పని అవ్వదు, ఎండిఓ ఆఫీస్లో పని అవ్వదు, ఏ పని చేయలేకపోయాను. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేస్తున్నాను.
అంటే రాజీనామా కేవలం సమస్యల పరిష్కారం కాలేదనే ఉద్దేశంతోనే చేస్తారా, లేకపోతే పార్టీ మీద వ్యతిరేకత?
సమస్యల పరిష్కారం లేదని చేస్తున్నాను. నా పార్టీ మీద వ్యతిరేకత ఏం లేదు. లోకల్ నాయకులు చేయలేకపోయారు. ఆ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళినా ఈ వచ్చిన టీములు అమ్ముడు పోయి పార్టీని బొస్టు పట్టించారు. ఇవాళ మేము జనంలోకి వెళ్ళినా వేసే పరిస్థితి లేదు. మేము జనాన్ని సమాధానం చెప్పి ఏం మీకేమన్నా వచ్చామని అడిగితే మమ్మల్ని మేమేం సమాధానం చెప్పుకోవాలి?
అంటే మీరు ఓన్లీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేయలేకపోయారా?
అధిష్టానం దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాం, కమిటీ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాం. అదేమంటే జోగి రమేష్ గ్రూపు, కృష్ణప్రసాద్ గ్రూప్ అన్నారు. నాకే గ్రూపులతో సంబంధం లేదు. అప్పుడు ఆయన ఉన్నాడు పనిచేసాం, ఇప్పుడు ఈయన ఉన్నాడు పనిచేసాం. అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఏ గ్రూప్తో సంబంధం లేదు. అప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన పనిచేశాను. నువ్వు వచ్చావు, నీకు నీ ఇన్ఛార్జీలు వెళ్ళి వాళ్ళ ఇంటికాడ కూర్చొని ఆ అన్న తమ్ముడు అనుకుంటారు, మీరు అన్న తమ్ముడు అనుకుంటారు, మీరు అనుకొని మమ్మల్ని మా కార్యకర్తలు మా గ్రూపులు అంటగడితే మాకేం సంబంధం లేదు, గ్రూపులతో మాకేం సంబంధం. పార్టీ హైకమాండ్ కూడా చేయలేకపోయింది. ఎన్నాళ్ళు చూసి హైకమాండ్ ఏమైనా చేస్తుందని చూశారు, సంవత్సరంన్నర వెయిట్ చేశారు.
సరే,
నాయకులకి కార్యకర్తలకి నేను నమ్ముకున్న జనానికి ఏం చేయలేక, సమాధానం చెప్పలేక, రేపు ఓట్లకి వెళ్ళే పరిస్థితి లేక, పార్టీని మోసం చేయలేక నేను రాజీనామా చేస్తాను.
అంటే సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి మీకు సరైన గుర్తింపు లేకపోవటమే ఈ రాజీనామాకు ఒక కారణం అనుకోవచ్చా?
నాకే కాదు, కష్టపడిన కార్యకర్తలకి, ఓటేసిన కార్యకర్తలకి, పార్టీలో కష్టపడిన ఏ కార్యకర్తకి మైలవరం నియోజకవర్గం నాకు తెలుసు అనుకోండి, మైలవరం నాతోనే మొదలు ఒక నెలలో ఎండు 300 మంది ఉన్నారు నియోజకవర్గం, నాతోనే మొదలు. రోజు నాకు 20-30 మంది నీరు పోటీ వాళ్ళు నోరు తీరకపోతే ఎటన్నా ఆడికి ఏ పథకం రాదు, ఇల్లు రాదు, లేకపోతే పెన్షన్ ఆపేస్తారు. చిన్న చిన్నవాళ్ళు అన్న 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 నువ్వే నోరు తెరవాలి, నువ్వే నోరు తెరవాలి అంటే నా కార్యకర్తల కోసం, నన్ను నమ్ముకున్న నా ప్రజల కోసం నేనేం చేయలేకపోయానని, నేను ఇప్పుడు ఏం చేయలేకపోయాను. ఇప్పుడు వెళ్తే నేను వెళ్ళినా ఓటేసే పరిస్థితి. నేను పార్టీని మోసం చేయలేదు, అట్లా నేను పార్టీని మోసం చేయలేదు. నేను వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా.
పార్టీ రాజీనామా అంటున్నారు, భవిష్యత్ కార్యాచరణ ఏంటంటే వేరే పార్టీకి వెళ్ళే అవకాశం ఉందా?
భవిష్యత్ కార్యాచరణ నన్ను నమ్ముకున్న నా ప్రజల్ని, నా బంధుమిత్రుల్ని, నా శ్రేయోభిలాషుల్ని నేను కనుక్కొని ఒక వారం 10 రోజుల్లో నా కార్యాచరణ ప్రకటిస్తాను.
అంటే వేరే పార్టీలకు వెళ్ళే అవకాశం ఉందా?
ఇప్పుడు వరకైతే నాకు ఆలోచన లేదు.
అంటే స్థానికంగా ఉన్న మండల ప్రెసిడెంట్ కూడా ఇదే గ్రామానికి చెందిన వ్యక్తి, మీ పార్టీ వ్యక్తి. అంటే ఆయనకి మీకు ఉన్న ఏమన్నా వ్యక్తిగత విభేదాల వల్ల మీరు పార్టీకి రిజైన్ చేస్తున్నారు అనుకోవచ్చా?
మండల పార్టీ ప్రెసిడెంట్ ఈ ఊరు కాదే, కిలేశ్వరం కిలేశ్వరం బొంతల సంస్థలు అతను పార్టీకి పనిచేసాడు.
కిలేశ్వరం. మండల ప్రెసిడెంట్ అంటే ఎంపీపీ. ఎస్.
ఎంపీపీ నాకు సమస్య, అతను నేను పెడితే వచ్చినాడు. నా ఇంటికాడ మీటింగులు జరిగి, నేను క్యాండిడేట్ ఇంటికి జరిగి, నేను ఇంటింటికి తిరిగి గెలిపించింది అనలేదని నా ఇష్ట ప్రకారంతో జరిగింది.
జగన్ అభిమానిగా ఉన్న మీరు ఇంతకాలం పార్టీ కోసం కష్టపడి ఎన్నికల సమయంలో రాజీనామా చేయటం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
అది జగన్ అభిమానంగా ఉన్నాడికి న్యాయం చేయాలిగా. నేను ప్రజలకి జగన్ అభిమానంగా నేను ఉండాలి. నేను 8 ఎకరాల 74 సెంట్లు పొలం అమ్ముకున్నాను, మొత్తం తీసుకొచ్చి పార్టీకి ఖర్చు పెట్టాను. అదే 8 ఎకరాల 74 సెంటు నా కుటుంబానికి దిక్కు అయితే, ఇప్పుడు మిగతా ఆస్తులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అదే దిక్కు అయితే ఈ జగన్ అభిమానం ఉన్న నా కుటుంబానికి ఏ న్యాయం జరిగింది? ఇవాళ 50 లక్షల మందికి స్టేట్లో 50 లక్షల మంది కార్యకర్తలు కోటి రూపాయలు ఖర్చు పెట్టినోడు ఉన్నాడు, 10 కోట్లు ఖర్చు పెట్టినోడు ఉన్నాడు, 5 కోట్లు ఖర్చు పెట్టినాడు. నేను ఒక్కడే కాదు, ఇవాళ 10-20 లక్షల మంది కార్యకర్తలు సర్వనాశనం అయిపోయారు ఈ పార్టీని. జగన్ గారు కాపాడతాడా? జగన్ గారు పెడతాడా వీళ్ళందరికీ, నా కుటుంబానికి? లేకపోతే ఆ 50 లక్షల మంది కుటుంబాలకి జగన్ గారు పెడతాడా? నన్ను నేను కాపాడుకోవాలి కదా. జగన్ గారికి న్యాయం చేయాలంటే నన్ను నేను కాపాడుకోవాలి కదా.
జోగి రమేష్కి ప్రధాన అనుచరుడిగా ఉన్నారు మండలంలో చాలా కాలం.
అవును.